ప్రజల గుండెల్లో శాశ్వతంగా నిలిచిన పేరు andhrakesari. ఆ పేరు విన్న క్షణం ధైర్యం, త్యాగం, నిజాయితీ గుర్తుకొస్తాయి. ఆయనే Tanguturi Prakasam Pantulu. ఆయన జీవితం కేవలం ఒక ఉద్యమకారుడి పాత్రకే పరిమితం కాలేదు. ఆయనలో ఒక అద్భుతమైన రాజకీయ వ్యూహకర్త కూడా దాగి ఉన్నాడు. రాజధాని విషయంలో ఆయన అనుసరించిన వ్యూహం అందుకు ఓ ఉదాహరణ. న్యాయవాద వృత్తి నుంచి జాతీయోద్యమం వైపు అడుగులు వేసిన prakasampanthulu British పాలకుల ముందు తలవంచలేదు. 1928లో సైమన్ కమిషన్ వ్యతిరేకతలో గుండెను ఎదురొడ్డి తుపాకీ దళాలను ఎదుర్కొన్నారు. అప్పుడే andhrakesari బిరుదు వచ్చింది. కానీ ఆయన జీవితం ఇంతటితో ఆగిపోలేదు. prakasampanthulu కేవలం స్వతంత్ర సమరయోధుడే కాదు, ఆయనలో ఒక అసలైన వ్యూహకర్త ఉన్నాడు. మద్రాస్ ప్రెసిడెన్సీలో తెలుగు స్వరాన్ని భారత జాతీయ గళంలో కలపడం ఆయన ప్రత్యేకత. సభలో వాదనల్లోనూ కోర్టు వేదికలపైన సేమ్ తర్కం, తేలికైన భాషతో ప్రత్యర్థిని జయించడం ఆయన శైలి. 1953లో ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినప్పుడు తొలి ముఖ్యమంత్రి పదవి ఆయనకు దక్కింది. కానీ ఆయన ముందున్న ప్రధాన ప్రశ్న కొత్త రాజధాని ఎక్కడ? తాత్కాలికంగా కర్నూలును ఎంచుకుని శాశ్వత రాజధాని ఏర్పాటులో ప్రజల ఆకాంక్షలు ముఖ్యమని ఆయన గట్టిగా వాదించారు. ఆయన మాటల్లోనే చెప్పాలంటే, నేను ముఖ్యమంత్రి అయినా ప్రజలే రాష్ట్ర నిర్మాణకర్తలు. prakasampanthulu వారసత్వ రాజకీయాల్ని ఖండించిన అరుదైన నాయకుడు. తన కుటుంబాన్ని రాజకీయాల్లోకి వెళ్లకుండా ప్రజాసేవనే తన వారసత్వం అని ప్రకటించారు. ఇక అందుకే ఆయన పేరు వంశపారంపర్య కీర్తిలో కాకుండా ప్రజల గుండెల్లో నిలిచిపోయింది. ఆయన స్వభావం ఎప్పుడూ నేరుగా, నిష్కపటంగా ఉండేది. అందుకే కాంగ్రెస్ లోపలే విభేదాలు ఎదురైనా ఆయన సిద్ధాంతాలపై రాజీ పడలేదు. ప్రత్యర్థులను వ్యక్తిగతంగా కాకుండా ఆలోచనా స్థాయిలో ఎదుర్కోవడం ఆయనకు అసలైన శక్తి. Tanguturi Prakasam Pantulu జీవితం మనకు నేర్పే పాఠం, నాయకత్వం అనేది వంశపారంపర్యం హక్కు కాదు, అది ప్రజల విశ్వాసంతో లభించే బాధ్యత. స్వాతంత్రం తర్వాత కూడా తన సూత్రాలకే ప్రాణం అర్పించిన ఆ మహానుభావుడు నేటికి ప్రతి తరానికి ఆదర్శం. andhrakesari జయంతి సందర్భంగా మనందరం గుర్తుంచుకోవాల్సిన ఒకే మాట, ప్రజాస్వామ్యం అంటే ప్రజలే శక్తి, ప్రజలే వారసత్వం. Tanguturi Prakasam Pantulu శాశ్వతంగా మన గుండెల్లో నిలిచిపోయే పేరు.